Telugu భాగవతంలో పోతనగారి ఏనుగు గజేంద్రుడు ఒక మాట అన్నాడు. మొరలెరుంగించు ఎరుంగుచు తన్ను మొరగువాడు అన్నాడు. శరణాగతి చేసినటువంటి వాడు పిలిచినప్పుడు భగవంతుడు తాను తాను మరిచిపోయి వస్తాడు అన్నాడు. తనను తాను మరిచిపోయి వస్తాడు అన్నప్పుడు ఎలా వస్తాడు చెప్పవలసి వస్తే పోతన గారికే ఘంటం కదలలేదు. కదలకపోతే ఆయన ఆలోచించి ఆలోచించి అప్పటి వరకు ఎప్పుడూ ఘంటం కదలకపోవడం అన్నది లేదు భాగవతం ఆంధ్రీకరించేటప్పుడు. సాయంకాలం అయింది. కూతుర్ని పిలిచి, అమ్మా గోదావరికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకొస్తారని భాగవతం అక్కడ పెట్టి వెళ్ళారు. మళ్ళీ వెంటనే వచ్చారు. అదేం నాన్నగారు వచ్చారంది కూతురు. అమ్మ ఘట్టం తట్టిందమ్మా, రాసి వెళ్ళిపోతాను పద్యాలని వ్రాసేసి మళ్ళీ వెళ్ళిపోయారు గోదావరికి. మళ్ళీ కాసేపాగు వచ్చారు. వచ్చి ఆ గ్రంథం తీశారు భాగవతం, పద్యాలు చదివి ఎవరమ్మా ఈ పద్యాలు రాసిందని అడిగారు. మీరే కదా నాన్నగారు సంధ్యావందనానికి వెళ్ళారు, పద్యాలు తట్టాయని వెనక్కి వచ్చి రాశారు కదా అంది కూతురు. ఆయన నమ్ముకున్న రామచంద్రమూర్తి వచ్చి పద్యాలు పూర్తి చేశారు గజేంద్ర మోక్షణంలో తెలుగులో. భగవంతుణ్ణి ఒకసారి నమ్మి రమ్మంటే భక్తుడి కోసం ఎంత కష్టాన్ని ఓర్చి వచ్చాడో చెప్పారు. అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల దౌదంబుదాపల మందారవనాంతరామృత సరప్రాతేందుకాంతోపలోత్పల పర్యంకరమా వినోది యగువాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాళించి సౌరంభి అయి సిరికింజప్పడు శంఖచక్రయుగముంచేదో ఈ సంధింపడే పరివారంబును చీరడభ్రగపతిన్ మన్నింపడాకర్ణికంతరధంవిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి అయి తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధవ్రాతముందాని వెంక పక్షీంద్రుడు ధను కౌమోదికి శంఖచక్ర నికాయంబును ధ్వజనీకాంతుడు నారదుండు తా వచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ కలుగువారాబాల గోపాలమున్. అలా తనని తాను మరిచిపోయి లక్ష్మీదేవి పవిట కొంగు పట్టుకున్నవాడు పట్టుకున్నట్టే గబగబా వచ్చేస్తుంటే రెండు అడుగులు ముందుకేసి అసలు ఎక్కడికెడుతున్నాడో అడుగుదామని ప్రయత్నిస్తున్న లక్ష్మీదేవి అడిగెదనని కడుబడిదను అడిగెదన అడిగిన తన మగడు నుడుబడని నడయడగున్ అని ఆ తల్లి తడబడిపోతూ ముందుకి వెనక్కి నడుస్తూ భర్త దగ్గర కనుక్కుందామంటే కనుక్కోవడానికి అవకాశం లేక ఎంత కష్టపడిందో ఆ రోజున. ఆయన నిజంగా పోతన గారి యొక్క ఏనుగు ఆ రోజున గజేంద్ర మోక్షణ ఘట్టంలో తెలుగు భాగవతంలో నిన్ను నువ్వు మరిచిపోయి రావాలన్నందుకు ఎంత ఓర్పు పట్టి మరిచిపోయిచ్చాడు అంటే భగవంతుని యొక్క క్షమాగుణం అంత గొప్పది. అంత కష్టానికి ఈశ్వరుడు వచ్చాడు. మనం ఎంతటి వాళ్ళం? ధర్మరాజు గారు ఎంత ఓడ్చాడు?
విరాట పర్వంలో ద్రౌపదీదేవి అంటుంది, ఎవ్వని వాకిట నిభబద పంకంబు రాజభూషణ రజో రాజినడగు, ఎవ్వని గుణలత లెడువారాసుల కడపటి కొండపై కలయబ్రాకు. ఏ సామాన్యుడా, ధర్మరాజు గారి దర్శనం కోసం వచ్చినటువంటి మహారాజులందరూ కూడా ముందు నేను ముందు నేను అని చెప్పేసి ఒకరికొకరు తోసుకుంటూ వెడుతున్నప్పుడు పెట్టుకున్న మణిభూషణాలు ఒరుసుకుంటే పడినటువంటి ఆ వజ్రాలు వైఢూర్యాల యొక్క పొడి ఆ ఎదురుగుండా కట్టబడినటువంటి మదజలముల యొక్క ఏనుగుల యొక్క మదజలం చేత అణచబడ్డాయిట, పైకి ఎగురుతున్నవి ఆ ధూళి, వజ్రాల ధూళి. అంతటి మహదైశ్వర్యవంతుడు. ఆయన యొక్క గుణాల లతలు ఏడు లోకాల అవతల వరకు పాకాయి. అలాంటి వాడు అంత కష్టం వస్తే అంత ఓర్పు పట్టాడు.